గుమ్మడి నర్సయ్య ఈ పేరు మీలో చాలామంది విని ఉండరు. అయితే కన్నడ హీరో శివరాజ్ కుమార్ మన తెలుగువాడైన గుమ్మడి నరసయ్య BIOPIC చేస్తున్నారు. సో అసలు ఎవరి గుమ్మడి నరసయ్య అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుమ్మడి నరసయ్య ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. తెలంగాణలోని ఇల్లందు కాన్స్టిట్యున్సీ నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అయినా కూడా ఆయనకు ఆస్తిపాస్తులు లేవు. చాలా సాధారణంగా సైకిల్లో, ఆటోల్లో తిరుగుతారు. పబ్లిక్ ప్లేసుల్లో అందరిలాగే క్యూలో నిలబడతారు. సో ఈ కాలంలో కానీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే వాళ్ళ హంగామా మనం ఊహించగలమా? కోట్ల కోట్లు పడగలెత్తుతారు, వాళ్ళకంటూ ఒక కాన్వాయి హడావిడి ఉంటుంది. సో ఆ విధంగా అస్సలు ఉండరు గుమ్మడి నరసయ్య. ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కూడా గుమ్మడి నరసయ్య ఎటువంటి అవినీతి చేయలేదు, ఎటువంటి ఆస్తి సంపాదించలేదు. సో రాజకీయాల్లో చేరిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎర్ర జెండా నీడనే ఉన్నారు. ఇప్పటి పాలిటీషియన్ల పార్టీలు మారలేదు అసలు. ప్రజా సమస్యలపై ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నారు, సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. సో ఈయన కథను మన తెలుగు హీరోలకు చెప్తే చాలా మంది రిజెక్ట్ చేశారట, కమర్షియల్ యాంగిలే లేదు కదా అని చెప్పి. సో ఫైనల్గా డైరెక్టర్ పరమేశ్వర్ హివ్రాలేకి కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ఓకే చెప్పారు. సో ఈ సినిమా కమర్షియల్ సక్సెస్ సాధిస్తుందని ఆశిద్దాం. Thank you so much.